People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్. ఎర్రకోట నుంచి సుదీర్ఘ ప్రసంగం. మునుపటి రికార్డులను అధిగమించిన ప్రధాని మోదీ. గనులపై రాయల్టీని వాపస్ చేయాలని రాష్ట్రాలు కేంద్రాన్ని అడగవచ్చు. కీలక తీర్పును వెలువరించిన సుప్రీం. కృష్ణా జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన చంద్రబాబు. ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందించిన ఆసుపత్రులకు బిల్లుల చెల్లింపులో జరుగుతున్న జాప్యానికి నిరసనగా ఆంధ్రప్రదేశ్లో రేపటి నుంచి వైద్య సేవలు నిలిచిపోనున్నాయి. ఇప్పటికే ప్రైవేటు ఆసుపత్రుల అసోసియేషన్ ప్రతినిధులు పదిహేను రోజుల క్రితమే ప్రభుత్వానికి నోటీసులు అందజేశారు. ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సీఈఓ లక్ష్మి స్పందించారు. అనుబంధ ఆసుపత్రులకు రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేశామని, సోమవారం మరో మూడు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తామని ప్రకటించారు. ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ వైద్య సేవలకు అంతరాయం కలిగించవద్దని విజ్ఞప్తి చేశారు. దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మువ్వన్నెల జెండాను ఎగురవేశారు. అనంతరం జాతినుద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా పలు అరుదైన ఘనతలు సాధించారు. ఎర్రకోటపై వరుసగా పదకొండవసారి జాతీయ జెండాను మోదీ ఎగురవేశారు. అనంతరం ఎర్రకోట నుంచి వరుసగా పదకొండవసారి జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. తద్వారా పండిట్ జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆ ఘనత సాధించిన తొలి ప్రధానిగా మోదీ రికార్డు నెలకొల్పారు. అంతేకాదు, సుదీర్ఘ ప్రసంగం చేసి తన రికార్డును తానే అధిగమించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఇవాళ ఉదయం మోదీ తొంభై ఎనిమిది నిమిషాల పాటు జాతిని ఉద్దేశించి సుదీర్ఘంగా ప్రసంగించారు. అంతకు ముందు రెండు వేల పదహారులో తొంభై ఆరు నిమిషాల పాటు ప్రసంగించారు. ఇప్పటి వరకు అదే సుదీర్ఘ ప్రసంగంగా కొనసాగుతోంది. తాజాగా ఆ రికార్డును మోదీ అధిగమించారు. ఇక మోదీ ప్రసంగాల్లో రెండు వేల పదిహేడుదే అతి చిన్నది. ఆ ఏడాది కేవలం యాభై ఆరు నిమిషాలు మాత్రమే ప్రసంగించారు.
ఖనిజాలు, ఖనిజ నిల్వలు ఉన్న భూములపై రెండు వేల ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి కేంద్రం వసూలు చేసిన పన్నులు, రాయల్టీని వాపస్ చెల్లించమని రాష్ట్రాలు అడగొచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పు వెలువరించింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి పన్నెండేళ్ల పాటు విడతల వారీగా ఈ పన్ను బకాయిలను కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల నుంచి తిరిగి పొందొచ్చని రాష్ట్రాలకు అనుమతినిచ్చింది. ఖనిజాలు, ఖనిజ వనరులు ఉన్న భూములపై రాయల్టీ పన్ను విధించే చట్టబద్ధమైన అధికారం రాష్ట్రాలకు ఉందని జూలై ఇరవై ఐదున రాజ్యాంగ ధర్మాసనం ఎనిమిది ఈస్టు ఒకటి మెజారిటీతో తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. అంతకుముందు ఈ అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉందని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పక్కకు పెట్టింది. దీంతో తమ రాష్ట్రాల్లోని ఖనిజ వనరులపై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కేంద్రం తీసుకున్న రాయల్టీ పన్నులను తిరిగి చెల్లించేలా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా పలు రాష్ట్రాలు సుప్రీంకోర్టును కోరాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ తీర్పు ఇచ్చిన జూలై ఇరవై ఐదు నుంచే అమల్లోకి వచ్చేలా చూడాలని కోర్టును కోరింది. గనులు, ఖనిజాలపై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి వసూలైన రాయల్టీని తిరిగి రాష్ట్రాలకు చెల్లించాలనే వాదనను కేంద్రం వ్యతిరేకించింది. ఇలా చేస్తే ప్రజలు, ప్రభుత్వ రంగ సంస్థలపై తీవ్ర ప్రభావం పడుతుందని వాదించింది. ప్రాథమిక అంచనాల ప్రకారమే పిఎస్యులు డెబ్బై వేల కోట్ల రూపాయలను చెల్లించాల్సి ఉంటుందని, దీంతో పిఎస్యుల ఖజానా ఖాళీ అవుతుందని పేర్కొంది. దీంతో బుధవారం రాజ్యాంగ ధర్మాసనం ఈ విషయమై స్పష్టతనిచ్చింది. రెండు వేల ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి గనులు, ఖనిజ వనరులపై కేంద్రం తీసుకున్న పన్నులను రాష్ట్రాలు తిరిగి పొందవచ్చునని పేర్కొంది. కాగా తొమ్మిది మంది సభ్యులతో కూడిన ధర్మాసనం ఇచ్చిన ఈ తీర్పుపై తనతో సహా ఎనిమిది మంది న్యాయమూర్తులు సంతకం చేస్తారని జులై ఇరవై ఐదున భిన్నమైన తీర్పు ఇచ్చిన జస్టిస్ నాగరత్న మాత్రం సంతకం చేయరని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ తెలిపారు. కాగా సుప్రీంకోర్టు తాజా తీర్పుతో గనులు, ఖనిజ వనరులు ఉన్న రాష్ట్రాలకు భారీ మేలు జరగనుంది. ఇప్పటి నుంచి వీటిపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలకు రానుండటంతో పాటు గత పంతొమ్మిదేళ్లుగా కేంద్రం వసూలు చేసిన పన్నులను కూడా తిరిగి పొందే అవకాశం రావడంతో భారీగా నిధులు అందనున్నాయి.
ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లుగా నిలిచిపోయిన అన్న క్యాంటీన్లను గురువారం నుంచి ప్రారంభించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కృష్ణా జిల్లా గుడివాడలో అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు సతీమణి భువనేశ్వరి, మంత్రులు కొల్లు రవీంద్ర, ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొని పలువురికి భోజనం వడ్డించారు. అనంతరం పేదలతో కలిసి భోజనం చేశారు. అన్న క్యాంటీన్లలో ఐదు రూపాయలకే భోజనం, అల్పాహారాన్ని అందించేందుకు ఏర్పాట్లు చేశారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ హయాంలో నిర్వహించిన అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం మూసివేసింది. అధికారంలోకి వచ్చాక తిరిగి అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీయూ ప్రభుత్వము తాజాగా ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. రెండు వందల మూడు క్యాంటీన్లను ఒకేసారి ప్రారంభించాలని మొదట భావించిన భవన నిర్మాణ పనులు పూర్తి కానందున తొలి విడతలో వంద క్యాంటీన్లను ప్రారంభించారు. జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలు అన్న క్యాంటీన్లను ప్రారంభించారు.
People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.